కార్మికుల పక్షాన నిరంతరం పోరాటం చేసే ఏకైక యూనియన్ ఏఐటియుసి అని ఆయూనియన్ సెంట్రల్ సెక్రెటరీ అక్బర్ అలీ, రామకృష్ణాపూర్ బ్రాంచ్ కార్యదర్శి ఆంజనేయులు అన్నారు. స్థానిక సిహెచ్పిలో ఏర్పాటు చేసిన సమావేశంలో మాట్లాడుతూ, యూనియన్ ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీల్లో భాగంగా డిపెండెంట్ ఉద్యోగుల వయోపరిమితి 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వరకు పెంచడంలో యూనియన్ ప్రధాన కార్యదర్శి సీతారామయ్య కృషి ఫలితమేనని పేర్కొన్నారు. అలాగే మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి అంశాన్ని దశలవారీగా యాజమాన్యంతో పోరాడి సాధించి తీరుతామని కార్మికులకు హామీ ఇచ్చారు. రిటైర్డ్ కార్మికుల సిపిఆర్ఎంఎస్ కార్డు 8 లక్షల పరిమితి ఖర్చు చేసే విధంగా యాజమాన్యంతో చర్చలు జరిపి ఒప్పించడం జరిగిందని తెలిపారు. అంతేకాకుండా కార్మికులు నివాసం ఉంటున్న క్వార్టర్ల మరమ్మతులు, డ్రైనేజ్ వ్యవస్థ, తాగునీటి సమస్యలను యాజమాన్యంతో మాట్లాడి సమస్యలు పరిష్కరిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రాజ్కుమార్ సార్ గారు మాట్లాడి మరి మేనేజ్మెంట్తో చర్చలు జరిపి అది సాధించడం జరిగింది. అది అన్ని గ్రూపులలో కూడా నిన్న రావడం జరిగింది. రేపు ఎల్లుండి 2 రోజులలో కూడా ఆ సర్క్యులరు మేనేజ్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. అదే కాకుండా ఏఐటిసి గెలిచిన తర్వాత మరి అనేకమైనటువంటి పోస్టులు భర్తీ చేసే విధంగా సర్క్యులర్ను విడుదల చేయడం జరిగింది. అందులోనే భాగంగా చూస్తున్నట్టయితే మరి ఇంటర్నల్కి సంబంధించినటువంటి జేఎంటీ పోస్టులు 100 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. ఎక్స్టర్నల్ కూడా 100 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా అండర్ మేనేజర్ జేఎంటీ, మన జేఎంటీ ఆ అండర్ మేనేజర్ పోస్టులు కూడా అవి ఇంటర్నల్ వాళ్ళకు 42 పోస్టులు, ఎక్స్టర్నల్ వరకు 130 పోస్టులు, మరి 139 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు 360 పోస్టులు రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎలక్ట్రికల్ ఇంజనీర్లు 25 పోస్టులు, మరి మెకానికల్ ఇంజనీర్ పోస్టులు 10 పోస్టులు, అదేవిధంగా ఇవాళ మొన్నటికి మొన్న ఈపీ ఆపరేటర్లకు కూడా 60 పోస్టులు మరి సర్క్యులర్ విడుదల చేయడం జరిగింది. అంటే ఏఐటిసి గెలిచిన తర్వాత మరి ఇంటర్నల్ సంబంధించినటువంటి చదువుకునే వ్యక్తులకు, అదేవిధంగా మన బయట వాళ్ళకు కూడా ఉద్యోగం లేకుండా కూడా చదువుకున్నటువంటి వ్యక్తులకు కూడా ఉద్యోగాలు అవకాశాలు కల్పించే విధంగా ఏఐటిసి మరి రెండింటిని దృష్టిలో పెట్టుకొని కలిగే విధంగా కూడా ఏఐటిసి ముందుకు పోతుంది. మరి ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మరి గతంలో కూడా ఎన్నో హక్కులు సాధించినటువంటి మనం చూసినాం. గతంలో కూడా ఎస్ఎన్పిసిలో చూసుకున్నా కానీ, అప్పుడు ఆపరేటర్లను చూసుకున్నా కానీ, మనం ఏఐటిసి గుర్తింపు సంఘంగా ఎప్పుడున్నా కానీ కార్మికుల పక్షాన ఉంటూ కార్మికుల యొక్క సమస్యలపైన ఎప్పటికీ నిత్యం పోరాటం చేస్తూ మరి ముందుకు పోవడం జరుగుతుంది. కాబట్టి ఈ ఎలక్షన్లో అందరు కార్మికులు కూడా మరి ఏఐటిసి ఇవాళ కార్మికుల పక్షాన ఉంటుంది కాబట్టి గుర్తించి ఇవాళ ఓట్లేసి ఇవాళ మన గుర్తింపు సంఘంగా ఎన్నుకున్నది. కాబట్టి ఎప్పటికైనా కానీ మీ సమస్యలపై మేము ముందుంటూ మీ యొక్క సమస్యలను ఏజెండాగా తీసుకొని ముందుకు పోతూ ఇంకా ఏవైతే మేనిఫెస్టోలో ఉన్నాయో అంచెలంచెలుగా మరి ముందుకు పోతూ అవన్నిటిని కూడా దృష్టిలో పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇవాళ సొంతింటి పథకం కూడా అది కూడా ముందులో ప్రాసెస్ ముందు కూడా పెట్టుకోవడం జరిగింది. అది కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇంకా ప్రతి ఒక్క విషయంలో చూసుకున్నా కానీ ఏఐటీసీ కార్మికుల పక్షాన ఉంటూ ముందుకు పోతుంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఏఐటీసీని ఆదరించాలి. మీ సమస్యలు ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకురావాలి. మీ సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినప్పుడు మీ సమస్యలపై ఎప్పటికీ మేము ముందుంటాం. కాబట్టి మీరందరూ కూడా మరి ఐక్యంగా ఉంటూ కార్మికుల యొక్క సమస్యలు అన్నింటిని కూడా మనం సాధించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా మరి ఏఐటీసీకి అందరూ కూడా ఎటు పోకుండా మీ యొక్క సమస్యలు ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకురావాలని కోరుతూ మరి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరూ ధన్యవాదాలు.
వాళ్లకు వడ్డీ చెల్లించాల్సిందే, లేటుగా పెట్టుకున్నారు, చెయ్యలేదు అని చెప్పేసి ఎగ్గొట్టకుండా అది సాధించుకున్నాం. ఆ డిమాండ్ కూడా మన గుర్తింపు పత్రం రాకముందే ఇవన్నీ సాధించుకోవడం జరిగింది. మరి కాబట్టి కార్మికులు కూడా ఏ రకంగానైతే ఆదరణ ఇస్తారో ఆ రకంగానే సంఘం ముందుండి పోరాడితే తప్ప మనం ఏం చేయకుండా ఫోటోలు పెట్టుకొని, ఫోజులు పెట్టుకొని గాలి మాటలు చెప్పి పోయేవాళ్ళం కాదు. ఓడినా గెలిచినా కార్మికులలోనే ఉంటాం. కార్మికులు మమ్మల్ని నిలదీసి అడుగుతారు కాబట్టి మేము కూడా తప్పకుండా యాజమాన్యాన్ని నిలదీసే పని చేస్తాం. కాబట్టి ఇంకా స్థానిక సమస్యలు చాలా ఉన్నాయి. క్వార్టర్స్ కూలిపోతున్నాయి, రిపేర్ అవ్వడం లేదని చెప్పేసి, మంచి క్వార్టర్ ఉంటలేవని, మంచి క్వార్టర్ కట్టాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. డబల్ బెడ్రూమ్లు ఇస్తానన్నాడు కానీ ఈ క్వార్టర్లు తీసేసి మంచి డబల్ బెడ్రూమ్ లాంటి క్వార్టర్లు కట్టాలని డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే రకంగా ఏదైతే రోడ్లు, డ్రైనేజీ సమస్యలు ఉన్నాయో ఇవి కూడా త్వరలోనే పరిష్కారం అవుతాయని చెప్పేసి స్థానికంగా ప్రమోషన్లు కూడా ఉన్నాయి. చాలా ప్రమోషన్లు రావాలా, అక్కడక్కడ మ్యాన్ పవర్ తక్కువ ఉంది, పని భారం పెరుగుతుంది. కాబట్టి మనం గుర్తింపు పత్రం వచ్చినా రాకపోయినా జిఎం ఆఫీస్లో చర్చలు చేస్తున్నాం. పత్రం వస్తే ఏంటంటే మనం డిమాండ్ చేస్తాం కాబట్టి యాజమాన్యం కూడా భయంతో పనిచేస్తుంది. కాబట్టి తప్పకుండా మన సమస్యలు ఏదున్నా పరిష్కరించుకుంటామని చెప్పేసి మీరు ఎల్లప్పుడూ ఆ సమస్య ఏవైతే సమస్యలు ఉంటాయో మన డెలిగేట్స్కి చెప్పాలి. వాళ్ళు మా నోటీస్ ఇస్తే ఈ రకంగా అన్ని పరిష్కరించుకుందామని చెప్పేసి తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. డిపెండెంట్ ఉద్యోగం సింగరేణిలో 35 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల వయసు పెంచుకోవడం జరిగింది. ఇది ఎప్పటి నుంచో మనం డిమాండ్ చేస్తున్నాం. కానీ తెలంగాణ వచ్చిన తరువాత సింగరేణి భవిష్యత్తు మారుస్తుంది, సింగరేణి కార్మికులకు చాలా హక్కులు వస్తాయి, ఈ తెలంగాణలో సింగరేణికి కొత్త గనులు వచ్చి అభివృద్ధి చెంది కొత్త ఉద్యోగాలు వస్తాయి, వారసత్వం వస్తుంది అని చెప్పేసి ఆశపడ్డాం. కానీ వారసత్వం రాలేదు. కానీ మెడికల్ బోర్డు అనే ఒక దందా రావడం ద్వారా అందులో కూడా మనం 35 సంవత్సరాల వయసు అయ్యేసరికి ఉద్యోగాలు వస్తున్నాయి కాబట్టి 40 సంవత్సరాలు పెంచమని ఎప్పటి నుంచో డిమాండ్ చేసినాం. ఎందుకు డిమాండ్ చేసినాం? ఈ తెలంగాణ రావడానికి కారణం మనమే. సకల జనుల సమ్మె చేసినాం, దాని తర్వాత ఇంకొక 6 రోజుల సమ్మె చేసినాం. ఎవరు చేయనప్పుడు కూడా మనమే సమ్మె చేసినాం కాబట్టి మనకు ఆ హక్కు ఉంది. తెలంగాణ రావడము, ఈ టీఆర్ఎస్ టీబీజీకేఎస్ ఇక్కడ రావడము, ఇది మన పోరాటాల వల్ల జరిగింది, సింగరేణి కార్మికుల పోరాటం వల్లనే జరిగింది. కాబట్టి 40 సంవత్సరాల వయసు అప్పుడే వస్తుంది అనుకున్నాం, కానీ రాలేదు. కొత్త ఉద్యోగాలు రాలేదు, కొత్త గనులు రాలేదు. కానీ అభిమానంతో గెలిపించిన ఆ యూనియన్ ఏది చేయకపోగా ఇంకా నష్టం జరిగింది. కాబట్టి ఈ మధ్యకాలంలో డిసెంబర్లో జరిగిన ఎన్నికల్లో ఏఐటీసీని గెలిపించినందువల్ల మనం మేనిఫెస్టోలో పెట్టినాం డైరెక్ట్గా, మేము ఈ డిమాండ్లు సాధిస్తాం, మమ్మల్ని ఆదరించండి అని చెప్పినాం. అదే రకంగా ఇప్పుడు కూడా ఏదైతే డిమాండ్ పెట్టినామో 35 సంవత్సరాల వయసును 40 సంవత్సరాలు డిపెండెంట్ చేయడం జరిగింది.
ఒక్కొక్కటిగా సాధిస్తున్నాం. ఒక ఆయన వస్తాడు, గుర్తింపు పత్రమే ఇయ్యలేదు, వీళ్ళు అన్ని మాట్లాడుతున్నారు, వీళ్ళని పిలుస్తున్నారని చెప్పేసి ఇంకో ఒక ఆయన అంటాడు. ఆయన ఏం చేయడు, మరి గుర్తింపు పత్రమే రాలేదు, మరి అగ్రిమెంట్ చేసినాం కదా. ఇదొక్కటే కాదు, ఇంకా చెప్తా. ఇక ఒక ఆయన ఉంటాడు, ఎప్పుడు చూసినా హైదరాబాద్లోనే కనబడతాడు, ఒక కాగితం పట్టుకుపోతాడు, ఫోటో ఇస్తాడు, నేనే సెక్రటరీ జనరల్ సాధించాను ఇంకోటి ఈడ చెప్తాడు. వాడు ఈడ మాట్లాడిందో తెలియదు, ఏం డిమాండ్ పెట్టిండో తెలియదు, మా సెక్రటరీ జనరల్ చెప్పినని ఒకడు అంటాడు, ఏం చేసిండు ఆయన ఇంకోటి అంటాడు. ఈ రకంగా ఉన్నది కాబట్టి సోదరులారా, కార్మికులు గుర్తింపు ఇచ్చిండ్రు కాబట్టి మేము పోరాడతాం. మాకు మేనేజ్మెంట్ పత్రం ఇచ్చుడు ఎందుకు? ఇయ్యలేదు, అయినా కానీ రాలేదు, అగ్రిమెంట్ ఇయ్యలేదా? అదే రకంగా మనం చెప్తున్నాం, మన ఎమ్మెల్యే అసెంబ్లీలో లేవనెత్తిన ప్రతి అంశాన్ని సింగరేణి మేనేజ్మెంట్ నుండి డిమాండ్ పెట్టేసి ఆ హక్కులను సాధిస్తామని చెప్తున్నాం. ముఖ్యంగా మన డిమాండ్లు ఏంటిది? మొన్న కాంగ్రెస్ మద్దతు ఇచ్చినప్పుడు పెర్క్స్ పై ఇన్కమ్ ట్యాక్స్ రద్దు చేయాలి, మేనేజ్మెంట్ చెల్లించాలి అని డిమాండ్ చేసినాం. అది సాధిస్తాం, అది దమ్మున్నది కాబట్టి అది చెప్పినాం, చేస్తామని చెప్పేసి. అదే రకంగా సొంతింటి పథకం అది తప్పకుండా రావాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అడుగుతున్నారు. ఇంకొకటి ఉంది, మన పక్కనే ఉంటారు, మనలాగానే పనిచేస్తారు, సమాన పనికి సమాన వేతనం అడుగుతున్నాం. ఆ జీవో అమలు చేయాలని చెప్పేసి మన ఎమ్మెల్యే గారు అక్కడ అసెంబ్లీలో ఎత్తినందువల్ల అది కూడా అమలు చేసేసి వాళ్ళకు కూడా సమాన పనికి సమాన వేతనం ఇప్పించాల్సిన బాధ్యత మన ఉంది. లేదంటే హై పవర్ వేతనాలన్నీ చెల్లించాల్సిన అవసరం ఉంది వాళ్ళకు. కాబట్టి అదే కాకుండా కొత్త గనులు రావాలి, లేకపోతే భవిష్యత్ లేదు. ఇప్పుడే సింగరేణి రాగానే ఈ సిఎస్పి ఉంటుందా, మన ఓసీ సంగతి ఏంది, మన భవిష్యత్ సంగతి ఏంది అని కార్మికులందరూ అడుగుతున్నారు. అందుకనే కొత్త బావులు రాకుండా భవిష్యత్తు లేదు. ముందుగా కొత్త గనులు సాధించుకోవాలి. ఈ ప్రభుత్వం మారుతుంది అనుకున్నాం కానీ సెంట్రల్లో కూడా మారలేదు. మళ్ళీ అదే బీజేపీ ప్రభుత్వం వచ్చింది. కానీ అయినా కానీ మన యూనియన్గా మన ఇక్కడ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది కాబట్టి సమస్యలను సాధిస్తామన్నారు కాబట్టి వాళ్ళను కూడా కలుపుకొని కొత్త గనులు తేవడం ద్వారా ఈ సింగరేణికి భవిష్యత్తు కల్పించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి కార్మికులు ఏమాత్రం భయపడవద్దు. తప్పకుండా ఏదైతే హామీలు ఇచ్చినామో దాంతోపాటు రిటైర్డ్ కార్మికుల సిపిఆర్ఎంఎస్ మనకి ఎవరైనా అడిగినరా? వాళ్ళు అడగలే. కానీ ఏదైతే 8 లక్షలు ఉందో దాన్ని మార్చేసి పెద్ద జబ్బులు ఉన్నప్పుడు మాత్రం ఆ 8 లక్షలు అట్టే బ్యాలెన్స్ ఉంచేసి మిగతాది ఏదైతే కంపెనీ ఇవ్వాల్సి ఉందో ఎన్ని లక్షలు అయితే అన్ని ఇవ్వాలని సాధించడం జరిగింది. మరి ఆ రకంగా ఒక్కొక్కటిగా సిఎంపిఎఫ్ లోన్ పెడితే పోలేదు మొన్నటి వరకు. ఇప్పుడు సిఎంపిఎఫ్ లోన్ పెట్టినా పంపించే విధంగాను ఏదైతే ఇంటికి మనము 10 లక్షలు తీసుకుంటే అందరికీ ఇవ్వాలని డిమాండ్ చేసినాం, అది ఇవ్వడం.